అరే మిత్రమా, ఇలాంటి ఇన్ఫర్మేషన్ వీడియోలు మీ కళ్లలో సర్కస్ షోలా కనిపించాలంటే మన ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని గట్టిగా కొట్టేయండి.
నాకు త్వరలో పెళ్లి కాబోతోంది. స్త్రీ యోనిలో రెండు రంధ్రాలు ఉంటాయని, వాటిని సరిగా గుర్తించకుండా సెక్స్లో పాల్గొంటే అమ్మాయికి ఎంతో బాధ కలుగుతుందని, విలవలలాడిపోతుందని చెప్పారు. అటుపై భర్తపై చెప్పలేనంత విముఖత కలుగుతుందని అంటున్నారు. నాకు ఏమాత్రం సెక్స్ విజ్ఞానం లేదు. ఫస్ట్ నైట్ అంటే భయంగా ఉంది. నా స్నేహితుడు వేశ్య దగ్గరకు వెళ్లి అనుభవం పొందమన్నాడు. పెళ్లికి ముందు సెక్స్ అనుభవం తప్పనిసరా?
పెళ్లికి ముందు సెక్స్ అనుభవం ఏమాత్రం అవసరం లేదు. దానివల్ల అనవసరమైన భయాలు, ఆపోహలు కలుగుతాయి. ఈ రోజుల్లో సెక్స్ విజ్ఞానం అందించే సాహిత్యం, సోషల్ మీడియాలో సరైన సమాచారం ఇచ్చే కార్యక్రమాలు అందుబాటులో ఉన్నాయి. అంతేకాక మీ ఫ్యామిలీ డాక్టర్ని సంప్రదించండి. వారు తప్పక సరైన సెక్స్ విజ్ఞానం అందిస్తారు మరియు మీ సందేహాలను నివృత్తి చేస్తారు. స్త్రీ యోనిలో రెండు రంధ్రాలు ఉండటం నిజమే, కానీ పొరపాటున ఒక రంధ్రం బదులు మరొక రంధ్రంలో అంగప్రవేశం జరుగుతుందనే మాటలో నిజం లేదు. రెండవ రంధ్రం కేవలం మూత్రం వచ్చే రంధ్రం, యూరెత్రా. అది సన్నని పెన్సిల్ దూరేంత చిన్నది. అందులో ఏదీ ప్రవేశించదు. సెక్స్లో పాల్గొనేటప్పుడు యోని రంధ్రం మాత్రమే అంగప్రవేశానికి సరిపోతుంది. కాబట్టి అనవసర భయాలు వద్దు. ధైర్యంగా ఉండండి. మీ ఆందోళన మరియు ఫస్ట్ నైట్ గురించి భయం చాలా సహజమైనవి, ముఖ్యంగా సెక్స్ విజ్ఞానం లేనప్పుడు. అయితే సెక్స్ అనేది దాంపత్య జీవితంలో ఒక సహజమైన, ఆనందకరమైన భాగం మరియు సరైన అవగాహనతో మీరు ఈ భయాన్ని అధిగమించి మీ భాగస్వామితో ఆరోగ్యకరమైన లైంగిక సంబంధాన్ని నిర్మించుకోవచ్చు. మీ స్నేహితుడు చెప్పినట్లు పెళ్లికి ముందు వేశ్య దగ్గరకు వెళ్లడం లేదా సెక్స్ అనుభవం పొందడం సరైన సలహా కాదు. ఇది శారీరకంగా సుఖవ్యాధులు మరియు మానసికంగా అపరాధ భావన, ఒత్తిడి ప్రమాదకరం కావచ్చు. అంతేకాక ఇటువంటి అనుభవాలు మీ భవిష్యత్ దాంపత్య సంబంధంలో ఆపోహలను సృష్టించవచ్చు. బదులుగా సెక్స్ గురించి సరైన జ్ఞానాన్ని సంపాదించడం మరియు మీ భాగస్వామితో బహిరంగ సంభాషణలు జరపడం మీ ఫస్ట్ నైట్ను సౌకర్యవంతంగా మరియు ఆనందకరంగా మార్చడంలో సహాయపడుతుంది. స్త్రీ శరీర నిర్మాణం గురించి మీ ఆందోళనను స్పష్టం చేయడానికి స్త్రీ జననాంగాల గురించి కొంత సమాచారం తెలుసుకోవడం ముఖ్యం. స్త్రీ యోని ప్రాంతంలో రెండు రంధ్రాలు ఉంటాయి. ఒకటి యోని రంధ్రం, సెక్స్ సమయంలో అంగప్రవేశం కోసం, మరొకటి యూరెత్రా, మూత్రం విడుదలకు. యూరెత్రా చాలా చిన్నది మరియు అందులో అంగప్రవేశం సాధ్యం కాదు, కాబట్టి పొరపాటున తప్పు రంధ్రంలో ప్రవేశించడం గురించి ఆందోళన చెందాల్సిన అవసరం లేదు.
యోని రంధ్రం సెక్స్ కోసం సహజంగా రూపొందించబడింది మరియు లైంగిక ఉద్రేకం సమయంలో లూబ్రికేషన్, ద్రవాలు ఉత్పత్తి అవుతుంది. ఇది సెక్స్ను సౌకర్యవంతంగా చేస్తుంది. ఒకవేళ మీ భాగస్వామికి లూబ్రికేషన్ తక్కువగా ఉంటే వాటర్ బేస్డ్ లూబ్రికెంట్స్ ఉపయోగించడం బాధను నివారిస్తుంది. సెక్స్ సమయంలో ఫోర్ ప్లే, ముద్దులు, సున్నితమైన స్పర్శ ఎక్కువ సమయం తీసుకోవడం మీ భాగస్వామిని రిలాక్స్ చేస్తుంది మరియు సెక్స్ను ఆనందకరంగా చేస్తుంది. మీరు ఫస్ట్ నైట్లో సెక్స్లో పాల్గొనాలని ఒత్తిడి చేయనవసరం లేదు. మీ భాగస్వామితో మాట్లాడి ఇద్దరూ సౌకర్యంగా ఉన్నప్పుడు సెక్స్ను ప్రారంభించండి. బహిరంగ సంభాషణ మీ భాగస్వామి యొక్క అవసరాలను, ఇష్టాయిష్టాలను అర్థం చేసుకోవడంలో సహాయపడుతుంది. సెక్స్ విజ్ఞానం సంపాదించడానికి విశ్వసనీయ మూలాల నుంచి సమాచారం సేకరించండి. పుస్తకాలు, ఉదా The Guide to Getting It On తెలుగు అనువాదం లేదా SexEducation పుస్తకాలు, విశ్వసనీయ వెబ్సైట్లు, ప్లాన్డ్ పేరెంట్హుడ్, ఎన్హెచ్ఎస్ లేదా లో డాక్టర్లు అందించే SexEducation వీడియోలు చూడండి. మీ ఫ్యామిలీ డాక్టర్ లేదా గైనకాలజిస్ట్ని సంప్రదించి సెక్స్ గురించి మీ సందేహాలను అడగండి. వారు స్త్రీ శరీర నిర్మాణం, సెక్స్ సమయంలో జాగ్రత్తలు మరియు సురక్షిత సెక్స్ గురించి వివరిస్తారు. అలాగే పెళ్లికి ముందు మీ భాగస్వామితో సెక్స్ గురించి మాట్లాడటం మంచిది. ఇది మీ ఇద్దరి మధ్య అవగాహనను పెంచుతుంది. ఒకవేళ మీ భయం తగ్గకపోతే ఒక సెక్స్ థెరపిస్ట్ లేదా కౌన్సెలర్తో మాట్లాడటం మీ ఆత్మవిశ్వాసాన్ని పెంచుతుంది. సెక్స్ అనేది నేర్చుకునే ప్రక్రియ మరియు మీ భాగస్వామితో కలిసి ఈ ప్రయాణాన్ని ఆనందించండి. ధైర్యంగా ఉండండి మరియు మీ దాంపత్య జీవితాన్ని సంతోషకరంగా ప్రారంభించండి.